శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు ఆదివారము వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు సరస్వతీదేవి జన్మించినది. అంతేకాదు లక్ష్మీదేవి ఆవిర్భవించినది కూడా ఈరోజే. ఇది పరమ పవిత్రమైన పావనమైన రోజు. అయితే ఆడవారు గుర్తుపెట్టుకుని ఇంట్లో ఈ కూర వండితేనే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అందరూ కూడా ఈ కూరను వండాలి, తినాలి. ఇలా తినడం వలన జ్ఞానం పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో చురుకుతనం పెరుగుతుంది. కోటి జన్మలలో పుణ్యం వచ్చి కోటీశ్వరులుగా మారుతారు. ఈ కూర తినడం వలన ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అందరూ కూడా ఇంట్లో ఆడవారు ఈ కూరను వండండి, ఈ కూరను తినండి. మరి ఇంతకీ ఈ వసంత పంచమి రోజున తినవలసిన ఆ కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. దీనినే నాగశుద్ధ పంచమి, శ్రీ పంచమి అని కూడా అంటారు. ఇది జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము విద్యకి చదువుకి పర్యాయ పదాలు. విద్యకు అధిదేవత జ్ఞాన ప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజున వసంత పంచమి రోజున విద్యలకు అధిష్టానాధిపతి సరస్వతి. ఆమె అనుగ్రహం వలన బుద్ధి శక్తి అనేవి మీకు లభిస్తాయి. మతిమరుపు మాన్యము తొలగిపోతాయి, మేధాశక్తి పెరుగుతుంది, సరి అయిన జ్ఞానము కలిగి ఇహపర మోక్షము లభిస్తాయి. జ్ఞానము లబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను కూడా తొలగించే తల్లి సరస్వతి. సరస్వతీదేవిని ప్రాణశక్తిగా జ్ఞానశక్తిగా కీర్తించడం జరిగింది. ఈ రోజున క్షీరసాగర మదనం సందర్భంగా లక్ష్మీదేవి ఆవిర్భవించిన కారణంగా శ్రీ పంచమిగా పేర్కొంటారు. ఈరోజు మహాగణపతిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని షోడశోపచారాలతో పూజించాలని, సరస్వతీదేవి ప్రతిమలతో పాటు జ్ఞానానికి ప్రతీక అయిన పుస్తకాలను పీఠంపై ఉంచి అర్చించాలని మనకి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సరస్వతీ దేవి పంచమి రోజు ఉదయము మరియు సాయంత్రము స్నానం చేసి అమ్మను పూజించాలి. స్నానం చేసే నీటిలో ఈ ఒక్క వస్తువును వేసుకుని స్నానం చేయండి. ఉసిరికాయను ముక్కలుగా కోసుకుని ఆ ముక్కలను నీటిలో వేసుకోండి. చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, జ్ఞానం పెరుగుతుంది, వాక్చాతుర్యం పెరుగుతుంది, ఒంట్లో దోషాలు తొలగిపోతాయి, మీ శరీరానికి ఒక కొత్త ఉత్తేజము అనేది వస్తుంది. కనుక అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్నానం చేసే నీటిలో గనుక వీటిని వేసుకుని స్నానం చేస్తే మీకు సకల శుభాలు కూడా కలుగుతాయి. ఇలా చేయడం వలన అంతా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది, మహాపుణ్యం కలుగుతుంది. ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రీ పంచమి రోజున ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకండి. ఈ కూరను మీరు పొరపాటును కూడా వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈ కూరను తింటే మీ తెలివితేటలు పెరుగుతాయి అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏ కూరను తినాలి అంటే దొండకాయ కూర. అవునండి, ఈ రోజు వసంత పంచమి రోజు ఉదయము మరియు సాయంత్రము లేదా ఇలా ఏ సమయంలోనైనా సరే దొండకాయ కూరను వండుకుని తింటే చాలా మంచిది. కూర రూపంలో కానీ వేపుడు రూపంలో కానీ మీరు ఈ కూరను తిన్నట్లయితే ఏ విధంగా అయినా సరే దొండకాయ కూరను తింటే జ్ఞానము వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ రోజు చదువుకునే పిల్లలకు, చిన్న పిల్లలకు ఈ కూరను పెట్టాలి. ఇలా పెట్టడం వలన వారి తెలివితేటలు పెరుగుతాయి, సరస్వతి కటాక్షం కలుగుతుంది. చాలా మంది దొండకాయ తింటే బుద్ధి మందగిస్తుంది అని అంటారు, కానీ దానిలో నిజం లేదు. దొండకాయను తినడం వలన తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. కనుక వసంత పంచమి రోజున దొండకాయ కూరను ఖచ్చితంగా తినాలి అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఇంట్లో ఆడవారు దొండకాయ కూరను వండండి. అందరూ కూడా ఏదో ఒక రూపంలో ఇది తినండి. సరస్వతీదేవి అనుగ్రహం అనేది వారికి తప్పకుండా కలుగుతుంది. గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇలా వసంత పంచమి రోజున దొండకాయ కూరను తినడం వలన తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. ఈ రోజు ఈ కూరను తింటే ఒంట్లో దోషాలు కూడా పోయి కోటి జన్మల పుణ్యంతో కుబేరులుగా మారుతారు. అందరూ కూడా ఈరోజు దొండకాయ కూర తినండి. ఈరోజు వీలైనంత వరకు సాత్విక ఆహారాన్ని తినండి. అంటే ఉప్పు, నూనె, కారాలు తగ్గించుకుని నాన్ వెజ్ అంటే మాంసాహారం మాత్రము అస్సలు తినకూడదు. గుడ్డు, చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ తింటే సరస్వతీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. లేనిపోని కష్టాలు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించి వాటిని తింటే అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకండి, సమస్యలు వస్తాయి. ఈరోజు సరస్వతీదేవికి పాలను కానీ పాలతో చేసిన తెల్లటి తీయని పదార్థాలను కానీ నైవేద్యంగా సమర్పించండి. తెలుపు వర్ణంలో ఉండే నైవేద్యాన్ని పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలు పెద్దలు తినడం వలన సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ రోజు అమ్మవారిని తెలుపు రంగు పువ్వులతో పూజించండి. అంటే మల్లె, జాజి, సన్నజాజి, తెలుపు గులాబీ ఇలాంటి పువ్వులతో పూజ చేస్తే సకల విద్య, సకల సంపదలు వృద్ధి చెందుతాయి. అంతేకాదు, ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా తెలుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇలా ధరించడం వలన కష్టాలు తొలగిపోతాయి, జ్ఞాన వృద్ధి జరుగుతుంది. అదేవిధంగా కొన్ని పచ్చి పాలను తీసుకుని పాలల్లో చిటికెడు పసుపు, ధనియాల పొడి వేసి పంచదార కలిపి ఆ పాలను ఇంటి గుమ్మానికి రెండు వైపులా తులసి చెట్టు మొదట్లో చల్లండి. ఇలా చల్లడం వలన మీ ఇంటికి పట్టినటువంటి కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి, ధన ఆకర్షణ కలుగుతుంది. ఈ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఆ తల్లి కరుణా కటాక్షాల వలన అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుంది అని ప్రజల నమ్మకము. ఈ రోజు రాజ దర్బారులలో నిర్వహించిన కవితా గోష్ఠులకు కవులను, పండితులను, కళాకారులను సత్కరించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించే శ్రీమద్ రామాయణ రచనం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే వ్యాసుడు, ఇంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వలన వేద భజనలు చేసి పురాణాలను ఆవిష్కరించారని మహాభారతము, మహాభాగవతము, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడుగా నిలిచాడు అని చెప్పారు. తెలుగులో మహాభాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులు ఎవ్వరికీ కూడా అంకితం ఇవ్వవద్దు అని వాగ్దానం చేసినట్లుగా చెప్పారు. శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని తెల్లటి పువ్వులతో పూజించడము, పాలతో చేసిన క్షీరాన్నాన్ని ప్రసాదంగా పెట్టడము, ఓం సరస్వతియే నమః అనే మంత్రాన్ని జపించడము, పుస్తకాలు పెన్నులు సరస్వతీదేవి ముందు ఆవాహన చేసి పూజించడము. ఈరోజు మాటలను అదుపులో పెట్టుకోండి, ఎవ్వరిని దూషించకండి, ఇతరుల గురించి చెడుగా మాట్లాడరాదు. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతి కటాక్షమే. ఈరోజు పిల్లలకు బాసర ఆలయంలో ఈ పండుగని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడికి వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు చేస్తారు, అన్నప్రాసనం చేయిస్తారు. దేవాలయాలలోనే కాక ఇంట్లోనూ, స్కూల్లోనూ, కాలేజీలలోనూ సరస్వతీదేవి పూజలు చేస్తారు. అదేవిధంగా ఈరోజు కొత్త పని మొదలుపెట్టినట్లయితే దాంట్లో తప్పకుండా శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి తప్పకుండా మీరు తోచినంతలో సహాయం అయితే చేయండి. అంటే సహాయం అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటి పండ్లను సమర్పించండి. ఇలా చేస్తే చక్కటి జ్ఞాన సంపద కలుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారికి తేనె నివేదన చేస్తే అన్ని పనులలోనూ విజయం కలుగుతుంది. పాలను నివేదన చేస్తే తెలివితేటలు పెరుగుతాయి. ఋగ్వేదంలోనూ దేవి భాగవతంలోనూ చదువుల తల్లి సరస్వతి గురించి వివిధ కథలు ఉన్నాయి. వాక్శుద్ధి, వివేకము, బుద్ధి, విజ్ఞానము, కళలు వీటన్నింటికీ కూడా అధిదేవత సరస్వతీదేవి. కేవలము చదువులనే కాదు, శక్తి సామర్థ్యాలను కూడా ప్రసాదిస్తుందని దేవి భాగవతంలో చెప్పారు. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఎవ్వరూ కూడా దొంగిలించబడని జ్ఞానము అనే విద్యను మనకి ప్రసాదిస్తుంది. సకల సంపదలకు కూడా నిలయము విద్య. ఒక విద్య ఉంటే చాలు అతనికి అన్ని ఐశ్వర్యాలు కూడా ఉన్నట్లే. మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించకపోవచ్చు, కానీ మన విద్యను దొంగిలించడము ఈ సృష్టిలో ఎవ్వరి తరము కూడా కాదు. అదే సరస్వతీదేవి మనకి ప్రసాదించే గొప్ప వరము. సరస్వతి అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారు మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్తిత పురాణంలో సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా చెప్పడం జరిగింది. అహింస ద్వారా మనము సాధించగలిగేది ఏమీ లేదు. జ్ఞానం ద్వారా దేనినైనా కూడా సాధించవచ్చని, మంచి ఆలోచనలతో ఎలాంటి విజయాలనైనా సరే తప్పకుండా సాధించవచ్చని, అన్నింటికీ మూలము అమ్మవారి కృప ఉంటే మనము దేనినైనా కూడా సాధించవచ్చని. వసంత పంచమి రోజున బియ్యంతో మనము ఇప్పుడు చెప్పే విధంగా చేసినట్లయితే మీకు ఉండే అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం పెరిగి మీరు కుబేరులుగా మారిపోతారు. సరస్వతీదేవి పుట్టినరోజు అయిన శ్రీ పంచమి రోజు పిల్లలు బాగుండాలని, పిల్లల జ్ఞానం పెరగాలి అని వారి పేరు మీద బియ్యాన్ని దేవాలయంలో అన్నదానంగా ఇవ్వండి. దేవాలయాలలోనే కాదు, ఈరోజు పేదవారికి బియ్యాన్ని దానంగా ఇచ్చినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసాన్ని చేస్తారు. ఇలా అక్షరాభ్యాసాన్ని చేసేటప్పుడు బియ్యంతో అక్షరాభ్యాసం చేయడం చాలా మంచి ఫలితాలను కలుగజేస్తుంది. అలాగే మీ పిల్లల పేర్ల మీద బియ్యం దానం ఇవ్వండి. మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది, వృద్ధి కలుగుతుంది, ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అందరూ కూడా ఈ వసంత పంచమి రోజున బియ్యంతో ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. మాఘమాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో ఎంతో పవిత్రమైన ఈ రోజు. ఎందుకంటే ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజు సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. అందువలన ఈ మాఘమాసంలో ఈ శ్రీ పంచమి రోజున ఆ సరస్వతీదేవిని పూజించినట్లయితే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ పిల్లలకు మంచి వాక్శుద్ధి కూడా కలుగుతుంది. వారు విద్యలో ముందంజలో ఉంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.